మార్టిన్ లూథర్ ప్రొటెస్ట్ చేశాడు. కొన్ని సిద్ధాంతాలను, కొన్ని థీసీస్ రాసి అందులో నుంచి ప్రొటెస్టెంట్స్ వచ్చారు. ఆ ప్రొటెస్టెంట్స్లో నుంచే మనలో అనేకులు వచ్చాం. ఇవాళ ఇన్ని శాఖలు ఉన్నాయంటే క్యాథలిక్స్ ద్వారా ప్రొటెస్టెంట్స్ వచ్చారు, ప్రొటెస్టెంట్స్ ద్వారా మనందరం వచ్చాం. మనం ఇప్పుడు వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఒకటిది తప్పు, వాళ్ళు లేరే లేరు, వాళ్ళదేమీ లేదు, నేనే వచ్చేస్తాను బుడక్కమంటున్నాం. కానీ దేవుడు ఆయా సమయాలలో ఆయా వ్యక్తుల ద్వారా తన రాజ్యాన్ని కట్టుకుంటూ, తన నామాన్ని మహిమపరుచుకుంటూ తన కార్యాన్ని జరిగిస్తున్నాడు. తన ఉజ్జీవ జ్వాలలు రగులుకొని ప్రపంచమంతటా ఇంకా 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 లోతైన విశ్వాస జీవితంలోనికి నడిపిస్తున్నాడు.
ఈ సమయంలో చూస్తామంటే అపవాది వాడి కార్యములందు ముమ్మరంగా ఉన్నాడండి, ముమ్మరంగా ఉన్నాడు. ఒకవైపు ఎంతోమంది దేవుని సేవకులు సువార్తను ప్రకటిస్తూ ఆత్మను బలపరుస్తూ దేవుని రాజ్యం కొరకు సిద్ధపరుస్తూ ఉంటే, ఇంకోవైపు అపవాది ఏం చేస్తున్నాడు తెలుసా? సేవకులను దూషిస్తూ, అవమానపు మాటలు తీసుకొస్తూ, దేవునికి నిందను కలుగు చేస్తూ, దేవునికి నుంచి మనుషుడు దూరమయ్యి అందరూ చెడేరా, అందరూ తప్పేరా, ఎవరు సరిలేరు అన్నట్టుగా తీర్పు తీరుస్తానికి అపవాది పొంచున్నాడండి. దేవుని బిడ్డలైన మీరు ఏ ఆత్మ ద్వారా నడిపించబడుతున్నారు? పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నారా? దురాత్మ ద్వారా నడిపించబడుతున్నారా? నిజంగా పరిశుద్ధాత్మ ప్రేరేపణ తగినట్టుగా జీవిస్తున్నారా? దురాత్మ మాటలను నమ్ముతూ, అపవాది మాటలను నమ్ముతూ దేవుని దగ్గర నుంచి దూరంగా విరోధంగా పోతున్నారా? మీ దేహము దేవుని ఆలయం నమ్ముతున్నారా? అపవాదికి చోటు ఉందా? దేవునికి చోటు ఉందా? దావీదుని మనం ఆలోచించినప్పుడు we imagine a successful life, we imagine a victorious life, we imagine a bold life. But truly ఆయన life was not a slide. అంటే దేవుడు ఎక్కలేని ఎత్తైన కొండపైకి హెచ్చిస్తాడు,
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి విషయంలో రాజ్ ప్రకాష్ పాల్ అనేటువంటి వ్యక్తి చెప్పేటువంటి మాట, ఎవరు ఎవరిని విమర్శించవద్దు. ఎంతోమంది సేవకులు సువార్త ప్రకటిస్తూ దేవుని రాజ్యమును కడుతుంటే తీర్పు తీర్చుటకు అపవాది పొంచి ఉన్నాడట. సో మేము ఎవరిని విమర్శించట్లేదు. Jayapaul గారు చెప్పిన వీడియో మీకు చూపించాను. క్యాథలిక్లో నుండి ప్రొటెస్టెంట్ వచ్చింది, క్యాథలిక్లో నుంచి ప్రొటెస్టెంట్ వచ్చిందంట. ఈ క్యాథలిక్లో నుంచి గిన ప్రొటెస్టెంట్ వచ్చే మాట అయితే మీరు ఆలోచించుడి సహోదరులరా. అయితే యేసుప్రభువారి శిష్యులు కూడా క్యాథలిక్ అయి ఉండాలి.
ఈయనంటారు, నిన్నగాక మొన్న వచ్చి వాళ్ళని ఎక్కిరిస్తారు, నిన్నగాక మొన్న పుట్టుకొచ్చి వాళ్ళని ఎక్కిరిస్తారు, క్యాథలిక్లో నుంచి ప్రొటెస్టెంట్ వచ్చి ఆ తర్వాత ఇన్ని డినామినేషన్లు వచ్చి అన్ని సంఘాలు వచ్చినాయి, మొదట దీనిలో నుంచి వచ్చినదని చెబుతున్నాడు. అంటే క్యాథలిక్లోంచి వచ్చిందా? క్యాథలిక్ అనబడింది ఒక విగ్రహారాధన. క్యాథలిక్లో బాప్తీసం లేదు, వాళ్ళకి ఎక్స్ట్రా బుక్స్ కూడా ఉన్నవి. క్యాథలిక్ అనేది AD 600లో స్థాపించబడింది క్యాథలిక్. యేసుప్రభు వారి శిష్యులు క్యాథలిక్ కాదు. బైబిల్లో ఉన్న సంఘము ఒకే సంఘము, అదే క్రీస్తు సంఘము. అయితే ఇవన్నీ కూడా మనుషులు నిర్ణయించుకున్నవి, మనుషులు స్థాపించుకున్నటువంటి మతశాఖలు ఇవి. దీనిని ఆయన Jayapaul గారు ఏమంటారంటే క్యాథలిక్లోంచి ప్రొటెస్టెంట్ వచ్చిందంట. అయితే మనం ఎప్పుడైతే వాళ్ళు చెప్పేటువంటి బోధ తప్పని మనం చెబుతున్నామో, ఈ వ్యక్తి అంటాడు రాజు ప్రకాష్ పాలు, ఎవరిని విమర్శించకూడదు. మనం ఎవరిని విమర్శించట్లేదు. మీ నాన్న తప్పు బోధిస్తున్నాడు, నీవు తప్పు బోధిస్తున్నావు, నువ్వు బోధించిన బోధ కూడా తప్పు ఉంది. అది పరిశుద్ధాత్ముడా రా, పరిశుద్ధాత్మతో నింపబడు, సంవత్సరానికి ఒకసారి పరిశుద్ధాత్మతో నింపబడాలి, రోజు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందాలి, ఇలా నువ్వు చెప్పుచున్నావు. అది తప్పని మనం అంటున్నాం. ఎవరిని విమర్శించట్లేదు. బైబిల్ ఏం చెబుతుందంటే, తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతిలేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమైనది. దైవావేశం వలన కలిగిన ప్రతిలేఖనము ఏం చేస్తుందంట? ఉపదేశిస్తుంది, ఖండిస్తుంది, తప్పుదిద్దుతుంది, నీతి యందు శిక్షణ చేస్తుంది. ఈ యొక్క దైవావేశం వలన కలిగిన లేఖనములను ఎవరు తప్పు బోధించినా కూడా మనము సరిచేస్తున్నాము, విమర్శించటం లేదు. ఎందుకంటే దేవుని గ్రంథాన్ని ఎవరైనా తప్పు బోధిస్తే అది భయంకరమైనటువంటి శిక్ష, వానికి పాపక్షమాపణ లేదు. బైబిల్ గ్రంథాన్ని ఎవరైనా తప్పు బోధించినా లేక వక్రీకరించి బోధించినా కూడా దేవుడు క్షమించడు. ఎందుకంటే బైబిల్ గ్రంథానికి వ్యతిరేకముగా మాట్లాడటమే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం. మార్కు సువార్త 3వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడు వారికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు. అంటే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడే వారికి ఎప్పటికీ పాపక్షమాపణ లేదు. ఈ యుగమందైనను రాబోయే యుగమందైన పాపక్షమాపణ లేదు. మరి పరిశుద్ధాత్ముడి ద్వారా వ్రాయబడిన గ్రంథం, పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం అంటే అర్థం ఏంటంటే ప్రతి లేఖనము కూడా పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడింది. ఈ గ్రంథాన్ని ఎవరైతే వక్రీకరిస్తారో, ఈ గ్రంథాన్ని ఎవరైతే తప్పుగా బోధిస్తారో, ఈ తప్పుగా బోధించే వారందరూ కూడా పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం. ఉదాహరణకి పరిశుద్ధాత్ముడు మనకు కనిపించడు, పరిశుద్ధాత్ముడు కనిపించడు. అయితే పరిశుద్ధాత్ముడి ద్వారా గ్రంథం రాయబడింది. ఇప్పుడు పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం అంటే ఏంటి? ఉదాహరణకి భూమి మీద యేసు ప్రభు వారు ఉన్నప్పుడు ఆయనకు అనేకులు వ్యతిరేకంగా మాట్లాడారు, విమర్శించారు, ఆయన్ను దూషించారు, సిలువ వేశారు, ఆయన అవమానపరిచారు. కారణము ఆయన శరీరంతో ఉన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం అంటే ఆయన మనకు కనిపించట్లేదు. ఎందుకంటే లేఖనములకు వ్యతిరేకముగా మాట్లాడటమే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటము. ఎందుకంటే ప్రతి లేఖనము కూడా పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణతో వ్రాయబడి ఉన్నది. ప్రేరేపణతో వ్రాయబడి ఉన్నది కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ లేఖనములను నీవు వక్రీకరించినా కానీ, లేదంటే తప్పు బోధించినా కూడా నువ్వు పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడినట్లు. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. చూసారా? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, మనుషులు పరిశుద్ధాత్మ వలన, చూసారా, పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడింది. ఈ పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడినటువంటి గ్రంథాన్ని ఎవరైనా తప్పు బోధిస్తే దానిని తప్పని చెప్పటము తప్పు కాదు. చాలామంది నన్ను అడిగారండి, నీవు చాలామందిని విమర్శిస్తుంటావు అని చెప్పారు. నేను ఏ వ్యక్తిని కూడా విమర్శించట్లేదు. ఫస్ట్ విమర్శన అంటే నువ్వు తెలుసుకోవాలి, వాళ్ళు బోధించేటువంటి బోధ తప్పు అని చెప్పడం విమర్శన కాదు, సరిచేయుట. వీరికి బైబిల్లో ఉన్నటువంటి బేసిక్ తెలియని వాళ్ళు ఎలా అంటారంటే, డేవిడ్ పాల్ అందరినీ విమర్శిస్తుంటాడు, వీళ్ళకి ఏదో ఒక పని లేదు, ఇంకా విమర్శించడమే పని అంటారు. నేను ఏ వ్యక్తిని కూడా విమర్శించటం లేదు.
వీరు బైబిల్లో లేనటువంటి అసత్యాలను, బైబిల్లో లేనటువంటి బోధలను కలిపి చెరిపి చెబుతున్నారు. అలా బోధిస్తే నువ్వు శాపగ్రస్తుడవుతావు, అలా బోధించవద్దని బైబిల్ చెబుతుందని నేను చెబుతున్నా. ఒకవేళ నేను కూడా మీరు అనుకున్నట్లు విమర్శిస్తున్నానుకో, మరి బైబిల్ గ్రంథం కూడా విమర్శించే గ్రంథమే కదా. బైబిల్ గ్రంథం కూడా అందరినీ విమర్శిస్తుంది. అదే కదా మీ ఉద్దేశం. యేసు ప్రభువారు కూడా అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదా అన్నప్పుడు ప్రభు అంటాడు, అక్రమం చేవారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోవడి. పేతురు కూడా అంటాడు, అబద్ధ ప్రవక్త అబద్ధ బోధకులు మీ మధ్యలోనే ఉన్నారంటాడు. సో క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథం అంతా కూడా బోధ మీద ఎక్కువ పత్రికలు మనం చూస్తున్నాం. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధను బైబిల్ ఖండిస్తుంది. నేను ఖండించట్లేదు. నేను ఎవరండి? నేను ఖండించడానికి ఎవరిని? బైబిల్ గొప్పది, బైబిల్ ప్రతి మానవుని ఖండిస్తుంది. నేను చెప్పట్లేదు, బైబిల్ ఇలాగూ చెప్పుచున్నదని చెబుతున్నా. సో వాళ్ళు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో లేఖనము ఏమి చెప్పుచున్నదంటే, సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నాను. చూసారా ఏమన్నాడు ఆయన? మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి మీరు తొలగిపోవాలంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం ఇది పౌలు చెప్పట్లేదు, పరిశుద్ధాత్ముడు చెబుతున్నాడు. పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణతో వ్రాయబడిన ఈ గ్రంథము దేవుని మూలముగా పలికిరి వాళ్ళు పౌలుతో పరిశుద్ధాత్ముడు వ్రాయించినటువంటి మాటలు ఆయన ఏమి చెప్పుచున్నా అంటే, మా బోధ వలన కాక అక్రమముగా నడుచుకుని వారి యొద్ద నుండి తొలగిపోవాలనని హెచ్చరించటం లేదు, మీకు ఆజ్ఞాపించుచున్నానంటున్నాడు ఆయన. ఇదే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో, సహోదరులారా మేము మీకు బోధించినదేమనగా అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి. చూశారండి, బైబిల్ ఏం చెబుతుంది? బుద్ధి చెప్పమంటుంది. ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎదుట దీర్ఘశాంతము గలవారై యుండుడి. ఇదండి బైబిల్ ఇలాగూ చెప్పుచున్నది, బుద్ధి చెప్పమంటుంది. తిమోతికి రాసిన పత్రికలో ఖండించుము, గద్దించుము, తప్పుదిద్దమంటుంది. బైబిలు ఒక వ్యక్తి తప్పు బోధించినప్పుడు ఆ తప్పును సరిచేయమంటుంది, విమర్శించట్లేదు. ఏ వ్యక్తి ఏ వ్యక్తిని, నేనైతే ఎవరిని విమర్శించట్లేదు. మీరు బోధించే బోధ అది బైబిల్ ప్రకారం లేదు. మీరు వక్రీకరించి లేనటువంటి మాటలను చెరుపురు కోరి బోధలు బోధిస్తున్నారు. అలా బోధిస్తే మీరు శాపగ్రస్తులైతారని మిమ్మల్ని నేను రక్షించటానికి చెబుతుంటే మీరు నన్ను విమర్శకుడు అనుకుంటే దానికి బాధ్యుని నేను కాదు. యూదా పత్రిక 3వ వచనంలో, ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణ గూర్చి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. చూశారండి ఏమంటున్నాడో యూదా? పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తం, ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచున్నాము. చూడండి, పరిశుద్ధులకు బోధ ఒక్కసారే అప్పగింపబడింది. ఈ ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము ఏమంటున్నాడంటే మీరు పోరాడవలెనని వేడుకొనుచున్నాను. నేను వీరిని విమర్శించటం లేదు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటిది పరిశుద్ధులకు అప్పగింపబడిన ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము నేను పోరాడుచున్నాను. బోధ నిమిత్తము పోరాడమని బైబిల్ చెబుతుంది. పోరాడమని ఆయన వేడుకొనుచున్నాను. ఎవరు వేడుకొనుచున్నారు ఈ మాట? ఆయన వేడుకొనట్లేదు, పరిశుద్ధాత్ముడు వేడుకొనుచున్నాడు. పరిశుద్ధాత్ముడు వేడుకొనుచున్నాడు. నా ద్వారా కలిగినటువంటి ఈ గ్రంథాన్ని సంపూర్ణంగా వ్రాయించాను, దాన్ని కలిపి చెరుపుతున్నారు. ఆ బోధ నిమిత్తము మీరు పోరాడమని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. చూశారండి? అందుకని ఈ రాజు ప్రకాష్ పాల్ చెప్పినట్లు నేను విమర్శించటం లేదు. రాజు ప్రకాష్ పాల్ వాళ్ళ నాన్న Jayapaul బాలుడు, ఆ బాలుడి కుమారుడు ఈయన బాలుడు. ఆయనకే బైబిల్ తెలియదు, ఆయనకే రక్షణ లేదు. అనేకులను అసత్యంలోనికి నడిపించాడు Jayapaul. Calvary temple లాంటి ఒక అబద్ధ బోధకుని తయారు చేశాడు, ఒక తిమింగలాన్ని తయారు చేశాడు Jayapaul అనబడినటువంటి వ్యక్తి. ఒక క్రైస్తవ దొంగ బాబాను తయారు చేశాడు కలవరి టెంపులోడు, మాయల ఫకీరు, పూల రంగణ్ణి తయారు చేశాడు Jayapaul. కారణము ఈరోజు Satish Kumar అలా తయారవ్వటానికి కారణము Jayapaul కాదా? Jayapaul ఎప్పుడైనా ఆ వ్యక్తిని దగ్గరకు పిలిచి మందలించి నువ్వు పిట్టకథలు ఇలా చెప్పకూడదు అని ఎప్పుడైనా చెప్పాడా? నువ్వు బాప్తీసం ఇచ్చినటువంటి వ్యక్తివి. కారణం ఏంటంటే నీకు రక్షణ లేదు, నువ్వు అసత్యంలో ఉన్నావు, నువ్వు కన్న కుమారుడు కూడా అబద్ధ బోధకుడు. ఇది సత్యము. ఈ రాజప్రకాష్ పాల్ అన్నట్టు ఎవరు ఎవరిని విమర్శించట్లేదు. ఈ బాలుడికే బైబిల్ తెలియక తికమకబడుతూ పరిశుద్ధాత్మను రోజును పొందాలి, రోజు ఆత్మతో నింపబడాలి, రోజు నూతన అభిషేకాన్ని పొందాలి. ఎక్కడైనా ఉందా ఆ బైబిల్లో? మీరు చెప్పండి. రోజు నూతన అభిషేకము పొందటము, రోజు పరిశుద్ధాత్మను పొందటము, రోజు సంవత్సరానికి ఒకసారి పరిశుద్ధాత్మ పొందడం, ఇవి బైబిల్లో లేని బోధలు. ఇవి బైబిల్లో లేవయ్యా, ఇలాగూ చెప్పకూడదని మనం చెబుతుంటే విమర్శించుచున్నాడని చెప్పుకుంటారు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.